ఒక వ్యక్తితో మీ కర్మ సంబంధం ముగిసింది అని ఎలా తెలుసుకోవచ్చు చూడండి. ఫస్ట్ సైన్, వాళ్ళు గుర్తొచ్చినా సరే నీకు గుండెలో బరువు అనేది అనిపించదు. వాళ్ళ కోసం నేను ఇక బాధపడాల్సిన అవసరం లేదు అనే మైండ్ మీకు ఆటోమేటిక్ గా బిల్డ్ అయిపోతుంది. సెకండ్ సైన్, అటాచ్మెంట్ తగ్గిపోతుంది, అంటే లవ్ తగ్గిపోతుంది, కానీ వాళ్ళ మీద ద్వేషం ఉండదు, కోపం ఉండదు, ఏముండదు. ఒకరిని మనం కోపడుతున్నాం అంటే వాళ్ళ మీద మనకు ప్రేమ ఉన్నట్టే. మనం ఎప్పుడైతే వాళ్ళ మీద కోపడడం కానీ ద్వేషించడం కానీ ఆపేస్తామో వాళ్ళకి మనకి ఇక సంబంధం లేదు అని అర్థం. థర్డ్ సైన్, ఇది ఎలా ఉంటుందంటే వాళ్ళతో మనకి గొడవలు కానీ ప్రేమ కానీ వాళ్ళతో మిస్అండర్స్టాండింగ్స్ కానీ ఇలాంటివి ఏవి ఉండవు. అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, ఇక వాళ్ళు మనతో ఉండరు, వాళ్ళు మనకు అవసరం లేదు అని. ఫోర్త్ సైన్, why me, నేనే ఎందుకు ప్రతిసారి, నాకెందుకు ఇలా జరుగుతుంది, నన్నే ఎందుకు ఇలా మోసం చేస్తారు అనే క్వశ్చన్ నీ మైండ్ నుండి డిలీట్ అయిపోతుంది. దానికి బదులు thank you for the lesson అనే పాజిటివ్ మైండ్ నీకు బిల్డ్ అవుతుంది. ఫిఫ్త్ సిగ్నల్, వాళ్ళు లేకపోయినా సరే నీ లైఫ్ పాత్ అనేది నీకు క్లియర్ గా కనిపిస్తుంది. నీ గోల్, నీ ఫోకస్ ఒకటే దాని మీద ఉంటుంది. దీని అర్థం ఏంటంటే యూనివర్స్ లో నీ second chapter two point O start అయిందని అర్థం. సో నీ కర్మ ముగిసింది ఒకరితో అంటే అది నీ లైఫ్ కి ఎండ్ పాయింట్ కాదు, నీ కొత్త లైఫ్ కి స్టార్టింగ్ పాయింట్. నీ ఫ్రీడమ్ నీకు వచ్చేసిందనే ధైర్యం. All the best.